జగనన్నకు, మిగతా కవిగాయక మిత్రులకందరికీ జై భీమ్, జై భీమ్, జై భారత రాజ్యాంగం. నా కవిత పేరు శీర్షిక అని అనను, నేను పేరు అంటున్నా. షియ్యపై గుడినీడ. చాలా రకాల జంతువులు, పక్షులు తమకు నచ్చినటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాయి. కానీ మనుషులే ఆహారం పైన చాలా ఆంక్షలు, మనుషులు ఆహారం పైన ఆంక్షలు విధిస్తున్న సందర్భాన్ని నిరసిస్తూ రాశాను. కాలాన్ని దొరకబట్టుకొని కాళికాదేవి కత్తి కొనకు వేలాడదీస్తున్నారు. సెదలు పట్టిన వేదం ఆలోచనలు సేద్యం చేస్తుండ్రు మల్ల మల్ల. మానవ సేవే మాధవ సేవ అంటూనే మనిషిని గొడ్డును చేస్తుండ్రు. జెండాపై కపిరాజు గడే దళితుడి గుండెల్లో గుచ్చుతుండ్రు. నోటి రుచిమొగ్గలకు దారంగట్టి, నోటి రుచిమొగ్గలకు దారంగట్టి ఎనక్కి ఎనక్కి గుంజుతుండ్రు. పిరికిలితోటి పిరికెడు గడ్డేయనోడు గోవులపై ప్రేమను కుమ్మరిస్తుండు. కుతకుత ఉడికే కూరటికెలో, కుతకుత ఉడికే కూరటికెలో కుంకుమకాయ రక్తం కయ్యమై రాజేస్తుంది. చిన్నగా చిన్న చిన్నగా నా బతుకుపైనే కాదు, సియ్యపై గుడినీడ పరుసుకుంటుంది. ఇప్పుడు కాలం ఆధునిక యుగం నుండి ఆవు యుగం దాకా నడుస్తూ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేదాకా వచ్చేసింది. ఇప్పటికిప్పుడు మన డిమాండు, ఇప్పటికిప్పుడు మన డిమాండు, కొత్త డిమాండు, దమ్ముంటే రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం కాదు, అమలు చేయి. 100% రాజ్యాంగాన్ని అమలు చేస్తే శోకం లేని అశోక రాజ్యం మళ్ళీ ఆవిర్భవిస్తుంది. అప్పుడు రాముడు కాదు, జాంబవంతుడు రాజవుతాడు. అప్పుడు రాముడు కాదు, జాంబవంతుడు రాజవుతాడు. Thank you, thank you అన్నట.
ఈ కవిత కూడా కొత్త అభివ్యక్తి.